ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఏదైనా అపరాధం జరిగితే ఉపద్రవాలు వెంటాడుతాయని రాజమండ్రికి చెందిన శ్రీవారి భక్తుడు నారాయణరెడ్డి అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆ వైరస్ డెల్టా వైరస్ మన ఆంధ్రాలోనే పుట్టింది. మొత్తం ప్రపంచంలో చనిపోయిన జనాభాలో 80% ఆంధ్ర డెల్టా వైరస్ వల్లే చనిపోయారు. ప్రపంచంలో చనిపోయిన ముగ్గురులో ఒక్కరు భారతదేశంలోనే చనిపోయారని ఐక్యరాజ్య సమితి రిపోర్ట్ అంటే. ఈ వైరస్ని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? హిందూ ధర్మ ప్రసార పరిషత్ వాళ్ళు. వీళ్ళు ఎవరినన్నా ఒకరిని హిందువులుగా మార్చారా? మార్చలేదు. అందరినీ అనాసారులుగా మార్చారు. ఆ తర్వాత వీళ్ళు చేసి తప్పని మళ్ళీ పెట్టామంటే పెడితే వాటికి ఏ విధమైన సమాధానం చెప్పలేదు. వాళ్ళ ఆఫీస్ అంటూ పోయింది. ఆ తర్వాత తిరుమల జల విలయం వచ్చింది. ఆ తర్వాత 2 సంవత్సరాలు బ్రహ్మోత్సవాలు జరగలే. బ్రహ్మోత్సవాలు జరగకపోతే బ్రహ్మోత్సవాలు సంప్రదాయబద్ధంగా చేయమని లెటర్ పెట్టామంట. లెటర్ పెడితే వాళ్ళు మేము 30 సంవత్సరాల నుంచి చేస్తున్న సేవ తీసేశారు. తీసేసి మళ్ళీ అమ్మవారి జాతర చేసేసారు. చేస్తే ఈవో గారు మూల్యం చెల్లించడం జరిగింది. యువకుల అకాల మరణాలు వచ్చినాయి. ఆ తర్వాత పద్మావతి ఇదే బ్రహ్మోత్సవాలు సంప్రదాయబద్ధంగా చేయమని మళ్ళీ లెటర్ పెట్టాం. అయినా అమ్మవారి జాతర చేసేసారు.